ఉదయకాల ప్రార్థన. ప్రియా పరలోకపు తండ్రి, ఈ నూతన ఉదయాన్ని నీ సన్నిధిలోకి తీసుకొచ్చినందుకు నీకు కృతజ్ఞతలు. నిద్రలో కూడా మమ్మల్ని కాపాడి మరలా మేల్కొల్పిన నీ కృపకు వందనాలు. ఈ క్షణంలో మా మనస్సును పూర్తిగా నీ ముందర ఉంచుతున్నాము. తొందర లేదు ప్రభువా, ఎలాంటి నటన లేదు. నీవు మమ్మల్ని చూస్తున్నావన్న నిజము చాలు ప్రభువా. ఈరోజు మా జీవితంలో ఏమి ఎదురవుతుందో మాకు తెలియదు, కానీ నన్ను నడిపించేది నీవేనని మాకు తెలుసు. మా ఆలోచనలు చెదిరిపోతున్నా, మా హృదయం బలహీనముగా ఉన్నా నిన్ను వదలకుండా నీ పాదాల దగ్గర నిలబడుతున్నాము. నీవు చెప్పిన దారిలోనే నడవాలని కోరుకుంటున్నాము ప్రభువా. మా లోపల దాచుకున్న భయాలను నీ ముందరకు తెస్తున్నాము. మనుషుల భయము, రేపటి భయము, జీవితం పట్ల భారము అన్నిటినీ నీ చేతుల్లో పెట్టేస్తున్నాము. మేము మోయలేని వాటిని నీవే మోయము. మా శక్తితో కాదు ప్రభువా, నీ కృపతోనే మేము నిలబడాలి. మా ఇళ్లను నీ శాంతితో నింపుము. మా కుటుంబాన్ని నీ కవచముతో కాపాడుము. మా ఇంటిలో కలవరము కాకుండా నీ సన్నిధి ఉండనివ్వుము. మాటలలో చేదు లేకుండా, పనుల్లో మోసము లేకుండా, ఆలోచనలలో అశుద్ధత లేకుండా మమ్మల్ని కాపాడుము ప్రభువా. గతములో మేము చేసిన పొరపాట్లను గుర్తు చేసుకుంటూ మమ్మల్ని మేము నిందించుకోవటం ఇక మానేస్తున్నాము. నీ కృప వాటికన్నా గొప్పదని మేము నమ్ముతున్నాము. మమ్మల్ని శుద్ధి చేయుము, నూతన హృదయం మాలో పుట్టించుము, మమ్మల్ని కొత్తగా ఆరంభించుము. ఈ ఉదయాన్ని మొదటిగా తండ్రి మమ్మల్ని మీరు మార్చండి ప్రభువా. తండ్రి, మా కన్నీళ్లు నీకు తెలుసు. ఎవరికీ చెప్పలేని బాధలు నీకు వినిపిస్తున్నాను. మాటలుగా రావటం కష్టమైన భారాలను కూడా నీవు గ్రహిస్తున్నావు. మమ్మల్ని ఒంటరిగా వదలవని నీ వాక్యంపై మేము ఆధారపడుచున్నాము. ఈరోజు మేము చేసే ప్రతి పని నీకు ఇష్టమైనదిగా ఉండాలి. మా నోటి మాటలు ఎవరికీ గాయము చేయకుండా ఉండాలి. మా చేతులు చేసే పనులు ఆశీర్వాదముగా మారాలి. మమ్మల్ని చూసి ఎవరో ఒకరు ధైర్యం పొందేలా అటువంటి మాదిరికర జీవితాన్ని మాకు అనుగ్రహించుము ప్రభువా. మాకు అర్థం కాని పరిస్థితుల్లో కూడా నీపై నమ్మకముంచే హృదయం ఇవ్వుము. ఫలితం కనిపించకపోయినా నీతో నడిచే శక్తిని మాకు దయచేయుము. ఆలస్యమైనా నీవు పనిచేస్తున్నావన్న నమ్మకాన్ని మాలో స్థిరపరచుము. ఇప్పుడు ప్రభువా, ఈరోజు మొత్తాన్ని నీ చేతుల్లో ఉంచుతున్నాము. మా అడుగులు, మా నిర్ణయాలు, మా సమయం అంతా నీ ఆధీనములో ఉండాలి. మేము వెళ్ళే ప్రతి చోట నీవే ముందుగా నడువుము. మేము బలహీనమైనప్పుడు నీవే మా బలమవ్వుము ప్రభువా. మేము పూర్తిగా మీకే చెందిన వారము. మమ్మల్ని నడిపించుము, మమ్మల్ని కాపాడుము. మాలో మీ చిత్తాన్ని మాత్రమే నెరవేర్చుము.
ప్రభువా, మేము ఇంకా నీ సన్నిధిలోనే ఉన్నాము. లేచిపోలేదు, పరిగెత్తలేదు, ఈ క్షణాన్ని వదులుకోవాలని అనుకోవటం లేదు. నీవు మా హృదయంతో మాట్లాడుతున్నావని మాకు తెలుసు. మాటలు తగ్గిపోయినా నిశ్శబ్దంలో కూడా నీవే మా దేవుడవు. ప్రభువా, మా లోపల ఇంకా పూర్తిగా వెలుపలికి రాని భారాలు ఉన్నాయి, ఎవరికీ చెప్పని బాధలు ఉన్నాయి. మేము బలంగా కనిపించిన లోపల మేము అలసిపోయాము. అలాంటి మమ్మల్ని నీవు తిరస్కరించలేదని నమ్ముతున్నాము. అలసిన వారిని నీవు విశ్రాంతికి పిలుస్తావని నీ వాక్యం చెబుతుంది. ప్రభువా, మా జీవితంలో ఆగిపోయిన విషయాలను మీ ముందర ఉంచుతున్నాము. ఆలస్యమవుతున్న జవాబులు, నెరవేరని ఆశలు, ఎదురుచూసే రోజులన్నిటినీ నీ చేతుల్లో పెడుతున్నాము. మా టైం కాదు ప్రభువా, నీ టైంలో అన్నీ అందంగా జరుగుతాయని నమ్ముతున్నాము. మమ్మల్ని నడిపించండి ప్రభువా. ఈరోజు మేము వేసే ప్రతి అడుగు నీ చిత్తానికి విరుద్ధంగా కాకుండా కాపాడుము. తప్పు నిర్ణయాల నుంచి మమ్మల్ని ఆపుము. నిశ్శబ్దంగా హెచ్చరించే నీ స్వరాన్ని వినగల హృదయం మాకు ఇవ్వుము. ప్రభువా, మా విశ్వాసం బలహీనమైనప్పుడు కూడా నన్ను విడిచిపెట్టకుము. నమ్మకం తగ్గిన వేళ కూడా నన్ను పట్టుకొని నిలబెట్టు. నిన్ను పూర్తిగా అర్థం చేసుకోలేకపోయినా తండ్రి, మిమ్మల్ని వదలని హృదయం మాకు కావాలి. ఈ వేకువజాము నిశ్శబ్దాన్ని మేము వృధా చేయాలనుకోవటం లేదు ప్రభువా. ఈ క్షణాలు మా జీవితాలను మార్చే క్షణాలుగా మారాలి. నాలో నీవు పనిచేస్తున్నావన్న నిశ్చయాన్ని నాకు స్థిరపరచుము. ప్రభువా, మా జీవితం నీ చేతుల్లో సురక్షితమని మేము ప్రకటిస్తున్నాము. పరిస్థితులు మారకపోయినా మమ్మల్ని నీవు మారుస్తావన్న విశ్వాసంతో నిలబడుతున్నాము. మా భవిష్యత్తు నీ చేతుల్లో ఉందని తెలిసి భయాన్ని వదిలేస్తున్నాము. నీవే నా శాంతి, నీవే నా ఆశ, నీవే నా మార్గము. తండ్రి, నెమ్మదిగా నీ చిత్తంలోనికి తీసుకువెళ్ళి మమ్మల్ని బలపరిచి నీ కృప మా జీవితాల్లో కుమ్మరింప చేయండి. నీవు నడిపించే వరకు తండ్రి, మీ కొరకు, మీ చిత్తం కొరకు మేము ఎదురు చూస్తాము. మా జీవితంలో నీ చేతుల్లో సురక్షితమని మళ్ళీ మళ్ళీ మా ఆత్మతో ఈ ప్రార్థనను యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.